వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప దేవాలయంలో స్వామివారి మకర జ్యోతి దర్శన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవపేతంగా కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ నేతృత్వంలో నిర్వహించారు. స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పలు పాలు, పెరుగు, తేనె, విభూది, గంధం, పన్నీరు వంటి ద్రవ్యాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవాలయ మాజీ చైర్మన్ బెవర రాము గురుస్వామి హాజరై జ్యోతి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారి జ్యోతి దర్శనాన్ని భక్తులకు కలగజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా కేరళ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో జరిగే జ్యోతి దర్శన కార్యక్రమాలను అదేవిధంగా ఈ దేవాలయంలో కూడా జరగడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. జ్యోతి దర్శన అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో why Sitaramayya, ఆలయ చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు తదితరులు పర్యవేక్షించారు. ఈ ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆధ్యాత్మిక శోభను వెలువరించారు.
నాకు కొంచెం వీడియో కావాలి.
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతమితి దీర్ఘమాయు. గురుగారు దీర్ఘమాయు. శతసంవత్సరం దీర్ఘమాయు. శతమితి శతమితి దీర్ఘమాయు. ధనం ధాన్యం భవతు లాభం శత సంవత్సరం దీర్ఘ.
ఇది కట్ అయిపోతుంది,
అవును, అర్థమైంది. కొంచెం బెండ్ చేశారు సార్.
తలకాయ కట్ అయిపోతుంది.
ఆయన హైట్ వాళ్ళు.
నమః. హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసంట వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో హరిహరయ్యప్ప స్వామిది ఈరోజు మకర జ్యోతి సందర్భంగా ఉదయాన సుప్రభాత సేవ, అనంతరం పద్నాలుగు కలశాలు స్వామివారికి అభిషేకం, అనంతరం సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు మనకి శబరిమల యొక్క జ్యోతి కనిపిస్తేనండి అక్కడ నుంచి మనకి ఫోన్ చేస్తే ఇక్కడ జ్యోతి దర్శనం ఇస్తామండి. ఈ రోజు సాయంత్రం జ్యోతి దర్శనం ఇచ్చామండి. అలాగే నాకు ఎక్కువగా సహకరించింది భక్తుల సహకారాలు, అలాగే ఆలయ చైర్మన్ గారు, ఆలయ ఈవో గారు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలను జయప్రదం చేస్తానండి. వీళ్ళు ఎప్పుడు సహకారం నాకు ఉండాలి, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈ జ్యోతి దర్శనం అనేది ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఎప్పుడు ఏకదాటిగా చేస్తున్నాం, ఎప్పుడు ఆపడం అనేది జరగలేదు. అలా వినాయక చవితి కానీ, జ్యోతి దర్శనం కానీ, సుబ్రహ్మణ్య షష్ఠి కానీ, కార్తీక మాసంలో శివుడి అభిషేకాలు కానీ, అన్నసంతర్పణ కానీ ఈ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. ఇలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గుడి స్థాపించిన బెవర్రామ్ గురుస్వామి గారండి, ఆయన గుడి ప్రతిష్టాపన చేయించిన వారే. తర్వాత నుంచి ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంది. మా ప్రజలందరూ సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం. శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వామి గుడి కట్టడానికి చాలా చాలా రకాలుగా కష్టాలు పడవలసి వచ్చింది. ఎందువల్లంటే స్వర్గీయులు నందిపాటి వారు ఇచ్చిన ఈ స్థలం దేనికి పనికి రాకుండా ఉండే పరిస్థితుల్లో ఉన్న ఈ స్థలాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులోను నేను అయ్యప్ప దీక్షలో ఉండగానే ప్రతి శనివారం కూడా ఒక అయ్యప్ప భజన పెట్టి దాన్ని ఏ రకంగా మార్చుకోవాలని ఒక రకంగా మార్చుకుంటూ గుడిని డెవలప్మెంట్ చేస్తూ ఈ దేవాలయానికి ఓ పదిహేను సంవత్సరాలు సుమారుగా చైర్మన్గా చేస్తూ వెనక ఈ గుళ్ళు కట్టడం కానీ, అటు శివాలయం కట్టడం కానీ, గుడి డెవలప్మెంట్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగింది. దేనివల్ల ఎలా జరిగిందంటే ఆ మహానుభావుడు ఇచ్చిన స్థలాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలని దీని మీద, అంటే గతంలో ఉన్నారు చాలామంది ఉన్నారు, చైర్మన్లు చేశారు. ఏంటంటే ఏదో చేసాము వెళ్ళాము అన్నారే కానీ దీన్ని ఏ రకంగా కూడా ముందుకు తీసుకురాలేదు. అలాంటిది ఈ రకంగా ఈ ఇన్ని సంవత్సరాలు కష్టపడి దీన్ని ఈ రకంగా చేసి ఈ వెనక గుడి కట్టడం కానీ, తర్వాత శివాలయం కట్టడం కానీ ఇది చేసుకుంటూ వచ్చాం. ఈ వెనక గుడి కూడా నా ఆధ్వర్యాన్ని చాలా సంవత్సరాలు నడిచింది. తర్వాత ఏంటంటే ఈ గుడికి ఆంజనేయ స్వామి గుడి ఉంది కాబట్టి ఇది కూడా ఎండోమెంట్లను చేరిస్తే అప్పుడు శ్రీనివాసరాన్ని మేము కొత్తగా పట్టడం జరిగింది. అప్పుడు గుడి కట్టిన తర్వాత ఆయన కూడా ఎండోమెంట్లో తీసుకుంటారని ఇన్స్పెక్టర్తో ఏఈతో మాట్లాడితే తీసుకుంటామండి అన్నారు. అప్పుడు ఈ గుడిని ఎండోమెంట్లో చేర్చడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తనకు అప్పచెప్పిన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఈ గుడిని దినదిన అభివృద్ధి ముందుకు నడిపిస్తూ ఎంతోమంది ఏఈ వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు, చేస్తున్నారు. వాళ్ళ సహకారాలు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. అలాగే నందిపాటి వారి సహకారం కూడా మాకు చాలా రకాలుగా ఉన్నాయి కాబట్టి మేము ముందు నడవగలుగుతున్నాం. లేకపోతే ఈ రోజు వరకు ఈ గుడిని ఈ రకంగా ఉండే సమస్య లేదు. కాకపోతే అది కూడా కళ్యాణ మండపం కట్టాలనే ఆలోచనతోనే అది కూడా శాంక్షన్ అయ్యింది. దానికి కొంత అవదొడుగులు వచ్చి అది ఆగింది. అది కూడా కడితే ఆ నందిపాటి వారి పేరు చిరస్థాయిగా జీవితాంతకాలం వాళ్ళు పిల్లలు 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 వంశం మొత్తం కూడా చెప్పుకునే స్థితిలోకి ఈ గుడి అభివృద్ధి చెందుతుంది. అలాగే కొత్తగా వచ్చిన ఈవో గారు కూడా ఈ గుడిని ముందుకు తీసుకెళ్ళి మాకు కూడా సహకారం చేసి నడిపిస్తారని కోరుకుంటూ స్వామియే శరణయ్య. సంవత్సరం కూడా మకర జ్యోతి కార్యక్రమం ఈ దేవాలయం కట్టు నుంచి కూడా మనం ఇక్కడ చూపిస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ మహిమాన్వితం ఏంటంటే ఆ జ్యోతి స్వరూపం ఎప్పుడైతే మనం వెలిగిస్తామో పైన ఆకాశంలోనూ ఒక స్టార్ కనిపిస్తుంది, ఒక నక్షత్రం. అంటే స్వామివారు ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నారని మనందరికీ కూడా ఒక ఇదిగా చూపిస్తారు. అంటే ఎంతోమంది చేస్తారు, ఎన్నో రకాలు చేస్తారు, కానీ ఇది మనకు ఒక అదృశ్యం. నేను ఇందాకే చెప్పానే, ఈ స్థలం అటువంటి మహోన్నతమైన శక్తి గల స్థలం కాబట్టి అది మనం కట్టాం కాబట్టి దీన్ని ఇలాగా నడిపిస్తూ ఆ జ్యోతి స్వరూపం రోజున ఆ మకర జ్యోతి దర్శనం ఒకటి, ప్లస్ ఇంకోటి అంటే ఆ నక్షత్ర దర్శనం కూడా స్వామివారు మనకు కలగజేసి మనల్ని ఆనందపరిచి వారి కృపా కటాక్షం మనకి ఇచ్చి వారిని కృపా కటాక్షం ఎల్లవగా మనకు కావాలని కోరుకుంటూ స్వామియే శరణయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.